నమస్కారం. కేంద్ర ప్రభుత్వం 2026లో ప్రకటించిన సెలవు దినాలలో ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజున సెలవు రద్దు చేయడం జరిగింది. మహమ్మద్ ప్రాఫెట్ అలాగే జీసస్ క్రైస్ట్ జయంతులకు సెలవు ప్రకటించింది. మరి అంబేద్కర్ గారి జయంతికి సెలవు రద్దు చేయడం కారణం ఏంటి? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల మీరు ఉన్నత పదవులు పొంది ఉన్నారు. మరి అంబేద్కర్ గారి జయంతి ఈ సెలవు ప్రకటించకపోవడం కారణం ఏమిటి? ఎందుకు అంబేద్కర్ గారు అంటే మతోన్మాద బీజేపీ ప్రభుత్వానికి ఇంత కక్ష? ప్రపంచ దేశాలన్నీ గుర్తించి వరల్డ్ నాలెడ్జ్ డేగా అంబేద్కర్ గారి జయంతిని జరుపుకుంటే ఇక్కడ మాత్రం అసలు అంబేద్కర్ గారిని ఈ మతోన్మాదులు గుర్తించరు. వీళ్ళ అరాచక పాలనలో అంబేద్కర్ గారి జయంతి దినాన్ని సెలవు దినంగా ప్రకటించాలని కోరుతున్నాం. అలాగే సెలవు రద్దు చేయడానికి కారణం ఏమిటి? ఎందుకు మీకు అంబేద్కర్ గారంటే ఇంత వివక్ష? అంబేద్కర్ గారి మీద మీకు ఎందుకు ఇంత కుటిల ప్రేమ? బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఇది మూడోసారి ఉండడం, మూడోసారి ఉండి కూడా ఇప్పుడు అంబేద్కర్ గారి జయంతిని రద్దు చేయడం అంటే ప్రతి ఒక్క భారతీయుడిని అవమానపరిచినట్లే. మీ హిందూ పండుగలకు సెలవు దినాన్ని ప్రకటిస్తారు, క్రైస్తవ పండుగలకు సెలవు దినం ప్రకటిస్తారు, ముస్లిం వాళ్ళ పండుగలకు సెలవు దినం ప్రకటిస్తారు. కానీ అంబేద్కర్ జయంతిని మాత్రం ప్రకటించరు. నేను ఒక మతానికి వ్యతిరేకం కాదు, అన్ని మతాలను గౌరవిస్తాను ఒక భారతీయుడిగా. ఖచ్చితంగా దీనిని మేము తప్పుపడుతున్నాం. అంబేద్కర్ గారి జయంతిని మీరు తప్పకుండా ఆ రోజు సెలవు దినంగా ప్రకటించాలి. లేదంటే మీరు అంబేద్కర్ గారిని అవమానపరిచినట్టే. మీకు ఎందుకు మరి అంబేద్కర్ గారు అంటే ఇంత చులకన? అతను రాసిన రాజ్యాంగం ద్వారా మీరు పదవులు పొందవచ్చు, మీరు మంత్రులు, ప్రధానమంత్రులు కావచ్చు, కానీ అంబేద్కర్ గారి జయంతిని మాత్రం మీరు ప్రకటించరు. అంబేద్కర్ గారు అంటే మీకు ఎందుకు ఇంత వివక్ష? కుల వివక్షతోటి ఎందుకు మీరు ఉన్నారు?
ఖచ్చితంగా మీరు అంబేద్కర్ గారి జయంతిని మరోమారు లిస్టును సరిచేసి అంబేద్కర్ గారి జయంతి రోజు సెలవు దినంగా ప్రకటించాలి. ఇది ముమ్మాటికి అంబేద్కర్ గారి జయంతి రోజున సెలవు దినం ప్రకటించకపోవడంతో ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క భారతీయుడిని అవమానపరిచినట్లే. తప్పకుండా మీరు అంబేద్కర్ గారి జయంతి రోజున సెలవు దినం ప్రకటించాలి.